ప్రభుత్వ సబ్సిడీ మరియు బ్యాంకు వడ్డీ రాయితీతో ఒక్క రూపాయి పెట్టుబడి ఖర్చు లేకుండా మీ ఇంటిపై సోలార్ ప్లాంటును ఏర్పాటు చేసుకుని ప్రకృతి సహజ సిద్ధంగా లభించే సౌరశక్తి ద్వారా మీ విద్యుత్తును మీరే తయారు చేసుకుని విద్యుత్ బిల్లుల భారం లేకుండా మిగిలిన విద్యుత్ ద్వారా ఆదాయం పొందండి. త్రీ కిలోవాట్స్ ఎల్విన్ ఎనర్జీ వారి యొక్క సోలార్ రూఫ్ టాప్ ప్లాంట్ ఏర్పాటుకయ్యే ఖర్చు మొత్తం రెండు లక్షల ఇరవై మూడు వేల రూపాయలు. దీనిలో ఇరవై మూడు వేల రూపాయలు కన్స్యూమర్ కాంట్రిబ్యూషన్ చేయాలి. మిగిలిన రెండు లక్షల రూపాయలలో ప్రభుత్వ సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేలు మరియు బ్యాంకు లోన్ ఒక లక్ష ఇరవై రెండు వేల ప్రత్యేకమైన వడ్డీ రాయితీ వలన ఈ లోన్కి కేవలం ఆరు శాతం వడ్డీ మాత్రమే ఉంటుంది. పది సంవత్సరాల కాలానికి నెలకి వాయిదా కేవలం పదమూడు వందల యాభై రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. త్రీ కిలోవాట్ సోలార్ ప్లాంట్ వలన నెలకి సుమారు నాలుగు వందల యాభై యూనిట్లు ఉత్పత్తి అవుతుంది. దీనివలన ప్రస్తుతమున్న విద్యుత్ ధర ప్రకారం నెలకి సుమారు నాలుగు వేల రూపాయల విద్యుత్ బిల్లు ఆదా అవుతుంది. ఎల్విన్ ఎనర్జీ వారు ఆంధ్రప్రదేశ్లోని ప్రతి కుటుంబం సోలార్ ప్లాంటును ఏర్పాటు చేసుకోవడానికి అనువుగా పైన తెలిపినటువంటి కన్స్యూమర్ కాంట్రిబ్యూషన్ ఏదైతే ఇరవై మూడు వేల రూపాయలుందో దాన్ని పూర్తిగా తొలగిస్తున్నారు. ఇక్కడ కన్స్యూమర్ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వ సబ్సిడీ మరియు బ్యాంకు రుణంతో సోలార్ ప్లాంటును ఏర్పాటు చేసుకుని నెలకి నాలుగు వేల రూపాయల విద్యుత్ బిల్లు ఖర్చుకు బదులు పదమూడు వందల యాభై రూపాయల బ్యాంకు లోను వాయిదా చెల్లించండి. దేశంలో మొదటి కోటి మందికి మాత్రమే సబ్సిడీ రాయితీ అందిస్తుంది. కావున త్వరపడండి, ప్రోత్సాహకాలను అందిపుచ్చుకోండి. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఒక యూనిట్ ధర ఐదు రూపాయలు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో యూనిట్ ధర తొమ్మిది రూపాయలు. అనగా గత పదేళ్లలో విద్యుత్ ఖర్చు సుమారు తొంభై శాతం పెరిగింది. ఈ ప్రకారం పెరుగుతూనే ఉంటే ప్రతి నెల నాలుగు వందల యాభై యూనిట్లకొచ్చే ఖర్చు ముప్పై సంవత్సరాలలో కుటుంబం చెల్లించవలసిన మొత్తం ఖర్చు సుమారు యాభై లక్షల రూపాయలు. త్రీ కిలోవాట్ సోలార్ విద్యుత్ వ్యవస్థ ఏర్పాటు చేసుకుంటే ఈ మొత్తం ఖర్చు ఆదా అవుతుంది. సోలార్ విద్యుత్ వల్ల మనకెంత ఉపయోగమో ఇప్పుడు ఆలోచించండి. ఎల్విన్ ఎనర్జీ అంటే ప్రతి భాగంలో నాణ్యత, ముప్పై ఏళ్ల భరోసా. సోలార్ ప్యానెల్స్ మేం వాడే ప్యానెల్స్ ఎంఎన్ఆర్ఈ ద్వారా ఆమోదించబడినవి. ఆదాని, ఎంవి, రెన్యూ, వారి, విక్రమ్, సాత్విక్ వంటి టైర్ వన్ తయారీ కంపెనీలు మరియు అన్ని టెస్టులు పాసైనవి. హై ఎఫిషియన్సీ లేటెస్ట్ టెక్నాలజీ కలిగిన టాప్కాన్ బైఫేషియల్ ప్యానెల్స్, ముప్పై సంవత్సరాలు విద్యుత్ తయారీ వారంటీ, ఇరవై సంవత్సరాలు పైబడి తయారీ అనుభవం. ఇన్వర్టర్ మేం వాడే inverter high reputed brand Polycab inverter. Transco, discom, railways, defence, navy, air force authority, ప్రభుత్వ సంస్థల ద్వారా ఆమోదం పొంది వారుపయోగించే అత్యంత సమర్థవంతమైనది. పది సంవత్సరాల వారంటీ. ప్రతి జిల్లాలో, ప్రతి ప్రాంతంలో సర్వీసింగ్ ఇంజనీర్స్ అందుబాటులో ఉంటారు. కేబుల్స్ మేము పాలీక్యాబ్ కేబుల్స్ ను ఏర్పాటు చేస్తాం. ఇది చాలా high quality copper cables, high rating కలిగినవి. షార్ట్ సర్క్యూట్ లాంటి ఇష్యూస్ రావు. హై కండక్టివిటీ పవర్ లాస్ ఉండదు. లో వోల్టేజ్ ఇష్యూస్ రావు. స్ట్రక్చర్ మేము హాట్ డిప్ గాల్వనైజ్ స్ట్రక్చర్ ని ఏర్పాటు చేస్తాం. హాట్ డిప్ గాల్వనైజ్డ్ అంటే ఏమిటి? మీ యొక్క రూఫ్ టాప్ కొలతల్ని బట్టి మేము స్ట్రక్చర్ని తయారు చేసిన తర్వాత దాన్ని నాలుగు వందల యాభై డిగ్రీల పైబడిన ఉష్ణోగ్రత కలిగిన జింకులో ముంచి ప్రత్యేకమైన ప్రాసెస్ చేస్తాం. దీనివలన ముప్పై సంవత్సరాల వరకు స్ట్రక్చర్ ఎలాంటి తుప్పు పట్టకుండా, పాడవకుండా ఉంటుంది. Hardware material three naught four grade stainless steel వాడతాం. రూఫ్ టాప్ పైన హోల్స్ వేసి స్ట్రక్చర్ బిగించినప్పుడు హోల్స్ లో లీక్ ప్రూఫ్ కెమికల్ వాడతాం. దీనివల్ల స్లాబ్లోకి లీకేజీ వాటర్ రాదు. ఇతరుల సోలార్ ప్యానెల్స్ టైర్ టూ తయారీ కంపెనీలు తక్కువ యూనిట్స్ ప్రొడ్యూస్ అవ్వడం, ప్రతి సంవత్సరం ఎఫిషియన్సీ తగ్గిపోవడం, వారంటీ ఇరవై నుండి ఇరవై ఐదు సంవత్సరాల వరకు మాత్రమే ఇవ్వడం, ఇన్వర్టర్ నాణ్యతా లోపం, తక్కువ ఎఫిషియన్సీ వారంటీ కేవలం ఐదు నుండి ఎనిమిది సంవత్సరాలలో మాత్రమే సర్వీసెస్ ఇష్యూస్, అన్ని ప్రాంతాల్లో ఇంజనీర్స్ అందుబాటులో ఉండకపోవడం మరియు స్పేర్ పార్ట్స్ అందుబాటులో ఉండకపోవడం, కేబుల్స్ హై క్వాలిటీ ఉపయోగించకపోవడం, power loss, low voltage, short circuit problems వచ్చే అవకాశం, structure hard dip galvanise structure ఉపయోగించకపోవడం, ఇతర ఐరన్ స్ట్రక్చర్ ఉపయోగించడం వలన ఐదు సంవత్సరాల లోపు తుప్పుపట్టి స్ట్రక్చర్ పాడవుతుంది. దీనివల్ల సోలార్ ప్యానెల్ యూనిట్ పాడవుతుంది. లీక్ ప్రూఫ్ కెమికల్ ఉపయోగించకపోవడం వలన స్లాబ్లోకి వాటర్ లీక్ అవుతుంది. సూర్యాఘర్ యోజన స్కీమ్ ద్వారా సబ్సిడీ సదుపాయం మరియు తక్కువ వడ్డీ రాయితీతో బ్యాంకు రుణం పొంది మీ ఇంటిపై సోలార్ రూఫ్ టాప్ ప్లాంటును ఏర్పాటు చేసుకోండి. విద్యుత్ బిల్లుల భారం లేకుండా అదనపు ఆదాయం పొందండి.